హాయ్ ఫ్రెండ్స్, మీకోసం Ethipothala water falls, Ethipothala water falls friends, Guntur Macherla దగ్గర ఎత్తిపోతల water falls చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇన్ని water falls తిరిగాను ఈ మంత్లోనే, ఇది మాత్రం చాలా హైలైట్ ఉంది. వెళ్ళకూడదు, పైనుండే చూడాలి. ఫొటోస్ దిగాలంటే దిగొచ్చు, కానీ కిందకి వెళ్ళడానికి లేదు ఇక్కడ. Ethipothala water falls, A P tourism, Guntur Macherla. చాలా బాగుంది ఫ్రెండ్స్, పైనుండి చూడవచ్చు, కూర్చోవచ్చు. ఎక్సలెంట్ ఉంది వ్యూ, చాలా బాగుంది. పెద్దలకు ముప్పై రూపాయలు, చిన్నపిల్లలకి ఇరవై రూపాయలు. Ethipothala water falls. Ethipothala water falls friends, బాగుంది కదా, చాలా బాగుంది. ఇన్ని water falls చూసాం కానీ దీనంత లుకింగ్ లేవు ఏవి, ఇదైతే బాగుంది. Ethipothala water falls, Guntur Macherla, looking so beautiful, excellent. గుంటూరులో మాచర్ల దగ్గర ఉంది ఫ్రెండ్స్, ఇది ఏపీ టూరిజంలోకి వస్తుంది. Ethipothala water falls.
ఓ ఫోన్ ఇచ్చేస్తే బయటకు వచ్చాం. కోడి కుక్కరు కుక్కో అనగానే అన్నీ బయటకు వచ్చాం. గుల్ల ఉంది కదా, గుల్ల వేసినట్టు దొరికితే తాళం పడితే ఏం చేయాలి?
బయట వైరస్ పోతుంది. వాడికి కాబట్టి మనం బతికే
పోయినసారి కూడా
ఎవరినన్నా మ్యాచ్ చేసుకొని పోవచ్చు. నాకు తాళం లేదని చెప్పారు బాగా వాడు ఫస్ట్ రెండు రోజులు ఇటు ఇటు తాళం పోగొట్టాడు, తాళం పోగొట్టాడు, తాళం పోగొట్టాడు, తాళం.
చాలా లోతైన water falls, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు అందరూ విజిట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఇక్కడ. Ethipothala water falls, Macherla, Guntur. Excellent ఉంది. ఇది వ్యూ పాయింట్, ఇక్కడ నుండి వ్యూ ఉంటుంది. వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. దాంతో సిట్టింగ్ కూడా ప్లేస్ బాగుంది. లోపల హ్యాపీగా తిరుక్కొని ఎంజాయ్ చేయొచ్చు. మనం ఫ్యామిలీస్తో వస్తే ఇంకా బాగుంటుంది. ఇది వ్యూ పాయింట్ అన్నమాట. చాలా బాగుంది చూడడానికి ఎక్కడ నుండి.
ఊరు నడవగల మొత్తం.
ఎక్సలెంట్ ఉంది.
ఆకాశంలో సాగరదే కదా ఇది.
Ethipothala water falls, Macherla, Guntur.